భారతదేశంలో క్రికెట్కు ఉన్న ఆదరణ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ప్లేయర్లను అభిమానులు ఎంతో ఆరాధిస్తారు. మ్యాచ్లు గెలిస్తే పండగలు చేసుకుంటారు. భారత్లోనే కాదు, Australia, England, Bangladesh, Sri Lanka, West Indies వంటి దేశాల్లో క్రికెట్కు మంచి ఆదరణే ఉంది. ఇక ప్రపంచ క్రికెట్లో ఆస్ట్రేలియా గుత్తాధిపత్యం చెలాయించిన వైనాన్ని క్రికెట్ ప్రేమికులు అంత త్వరగా మర్చిపోలేరు. గత ఏడాది భారత్ వేదికగా జరిగిన వన్డే ప్రపంచ కప్ను ఆస్ట్రేలియా జట్టు కైవసం చేసుకున్న సంగతి తెలిసిందే. ప్యాట్ కమిన్స్ సారథ్యంలో ఆసీస్ ఫైనల్ మ్యాచ్లో భారత్ను ఓడించి ప్రపంచ టైటిల్ను ముద్దాడింది. ఫైనల్ మ్యాచ్లో ఆసీస్ ఓపెనర్ ట్రావిస్ హెడ్ శతకంతో ఆసీస్ కు విజయాన్ని అందించాడు. ఇక వీరిద్దరికి ఆస్ట్రేలియాలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది అభిమానులు ఉన్నారు. అయితే స్వదేశంలో ఈ ఇద్దరు ఆటగాళ్లను గుర్తించకపోవడం గమనార్హం. ఇందుకు సంబంధించిన ఓ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఓ యువకుడు వీధిలో వెళ్తున్న వారిని మీరు ప్యాట్ కమిన్స్, ట్రావిస్ హెడ్ గురించి విన్నారా అని ప్రశ్నించాడు. అయితే ఆశ్చర్యకరంగా చాలా మంది ఈ ఇద్దరిని గుర్తించకపోవడం విశేషం. అయితే ఓ వ్యక్తి మాత్రం ప్యాట్ కమిన్స్ ను గుర్తించాడు. అయితే ట్రావిస్ హెడ్ ఎవరో తెలియదని చెప్పాడు. అలాగే భారత సంతతికి చెందిన ఓ వ్యక్తిని అడగ్గా కోహ్లీ గురించి విన్నాను కానీ వీరిద్దరు క్రికెటర్ల గురించి తెలియదన్నాడు. ఓ యూజర్ ఎక్స్ లో పోస్ట్ చేసిన ఈ వీడియో ప్రస్తుతం వైరల్ గా మారింది. దీనిపై నెటిజన్లు తమదైన శైలిలో కామెంట్లు చేస్తున్నారు. ఇది ఆస్ట్రేలియాలోనిది కాదని వేరే ప్రాంతంలో తీసిన వీడియో కావచ్చని కొందరు అభిప్రాయపడ్డారు. అయితే ఆసీస్ అభిమానులు మాత్రం తమ దేశంలో క్రికెట్ అంతరించిపోతుందేమోనన్న కామెంట్లు చేస్తున్నారు.